మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ వచ్చిందనమాట. సో ఏదైతే గతంలో మనకి సీఎం చంద్రబాబు గారు గతంలో మనకి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయన ఇంటిపై దాడి అయితే జరిగింది కదా. ఆ ఇంటిపై దాడి జరిగిన సంఘటనకు సంబంధించి ఇప్పుడు కీలక విచారణ అయితే జరుగుతూ ఉందన్నమాట ఏపీలోని. సో పోలీసులకు సంబంధించి సమక్షంలో ఈ విచారణ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. అసలు చంద్రబాబు ఇంటిపై దాడి కేసు పోలీసుల విచారణకు హాజరైన వైకాపా నేతలు. మనం చూసుకుంటే చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో పోలీసులు విచారణకు వైకాపా నేతలైతే హాజరయ్యారు. మొత్తం 10 మంది నిందితులు అక్కడికైతే వచ్చారనమాట. మంగళగిరిలోని డిఎస్పీ కార్యాలయంలో విచారణ అయితే సాగుతూ ఉంది. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు వైకాపా నేతలు పాస్పోర్ట్లు సరెండర్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట, అంటే చేయనున్నారనమాట మొత్తం. సో ఈ విధంగా మనకి మొత్తం అంతా డొంకంతా కూడా లాగబోతున్నారు, అంతా కూడా కదపబోతున్నారు అన్నమాట. సో చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేసేవారిని ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. వైకాపా నాయకులకు మాత్రం ఒక్కొక్క పక్కన అయితే సో రౌండ్ అయితే ఇక్కడ మొత్తం అటుపక్క ఇటుపక్క నుంచి అయితే దాడి మొదలెట్టారన్నమాట విచారణతోటి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.